సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. కొన్ని రకాల సమస్యలకు పరిహారం. ఒక కుటుంబంలో సంక్షేమం కోసం మూడు ఒత్తుల దీపం అమ్మవారి ఆలయంలో వెలిగిస్తారు. సంతానం కోసం సంతాన గోపాలస్వామికి గోపాలస్వామిగా భావించి ఈ దీపం వెలిగిస్తారు. కుజదోషం ఉన్నవారు ఈ దీపం వెలిగిస్తే కుజదోషం నివారణ అవుతుందని ఒక పరిహారం చెప్పబడింది. పిల్లలు చదువులో వృద్ధి కొరకు సరస్వతీదేవిని మనసులో ధ్యానించుకొని ఆమెకు ప్రతీక ఆమె ప్రతిమని చిత్రపటం ముందు ఆమె ప్రతిమ గాని చిత్రపటం ముందు గాని వెలిగిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనగా నాగప్రతిమను ఉన్న దేవాలయంలో ఆ ప్రతిమ దగ్గర ఈ దీపం వెలిగిస్తే పనుల్లో ఆటంకాలు తొలగుతాయని, స్థల వివాదాలు, ఆర్థిక సమస్యలు తొలగుతాయని భక్తుల విశ్వాసం అని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.